Hi friends, welcome to Rishi Creations. Friends, మన పెబ్బేర్ మార్కెట్కు బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి సేద్యం ఎద్దులు తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఏం రేట్ అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. మరి అన్న ఎవరైనా మీది?
పెంచుకోపాడు.
పెంచికలపాడు మండలం, పెబ్బేరు, వనపర్తి జిల్లా.
పేరు.
మరి ఏం రేట్ చెప్తున్నా? ఏం రేట్ చెప్తున్నావు?
ఒకటే చెప్పిన.
1.50. ఫ్రెండ్స్, మరి వచ్చేసి 1,50,000 అయితే చెప్తున్నారు. మరి పని గ్యారెంటీ అన్నా? పని గ్యారెంటీనా?
పని ఇంక రైతులు మేము జరగాల రైతులు.
మరి ఫైనల్గా ఏడు వరకు ఇస్తారన్న?
46 చెప్పిన లాస్ట్ ఫైనల్. 34 అడిగినారు.
34 వరకు అయితే అడుగుతుండ్రు.
46 వినా నేను.
అవునులే, 1,34,000 వరకు అయితే అడిగినారు ఫ్రెండ్స్. మరి 1,46,000కు అయితే ఇద్దామని చెప్పేసి అన్న అయితే ఉన్నాడు. మరి మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా. మరి
పేరు బాబు
ఎద్దులు కూడా మరి చూడొచ్చు, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా. బేరే ఓకే
చెప్పినానా?
అన్న, నెంబర్ చెప్పన్నా?
96 18 80 43 48 8.
96 18 80 43 48. ఫ్రెండ్స్, మరి ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మరి మీకు అన్నగారు అయితే మరి అందుబాటులో ఉంటారు. మరి ఈ పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి వీరి చిరునామా వచ్చేసి పెంచికలపాడు గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా. మరి పెబ్బేరు నుంచి ఒక 15 కిలోమీటర్ల వరకు ఉంటుంది, 15. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ కావచ్చు.
మనం కానీ
వ్యాపారం అయితే నడుస్తుంది, చూద్దాం.
40 పైన చెప్పుంటే మాట మాట్లాడాను.
ఊకే బేరం వస్తుంది.
చెప్పిందంటే
కదా ఎట్లా పోతాయి 40 పైన.
1,40,000 పైన ఉంటే ఏమన్నా మాట్లాడుకుని అంటుండు.
పైన పైన మాట్లాడు.
పైన వాడు నిలబడుకుని పోతాడు. కొద్ది పెట్ట ముందు పడినా.
ఆయన అసలు మంచి అడగా ఫస్ట్ నేను 43 చేసుకోపాల.
నాకు చెప్తున్నా కదా, మంచి చెప్తున్నా పాట మంచి.
ఏ వద్దనా సినావు, వద్దు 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 వద్దు,
నువ్వు చెప్తున్నా చెప్తులేట ఉన్నాను చిన్న తెగలేదు
మంచి
నాకు వద్దు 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 వద్దు.
మధ్య మధ్య చెప్పింది. ఇంకా నువ్వు 43 అని మళ్ళీ నేను 6 పోయినా అని పోయినా.
ఎంత అడుగుతున్నారు అన్న మీరు?
యాడిస్తాను 43 చెప్పి నేను మళ్ళీ 44 కంటే ఇంకా
మీరు ఎంత అడుగుతున్నారు?
30 అడిగిండ్రు ఆల్రెడీ.
నేను నా మంచి మాట్లాడు.
30 అడిగినారంటే వాళ్ళు ఏ పోటే పని ఏమి
ఎద్దులు పక్క పోయి
40.
రెండు మీద పెట్టుకోగా.
42 వెయ్యి ఇంకా వెయ్యి అంటున్నాడు.
రెండు ఇంకా 42 మీద పెట్టుకుంటే పెట్టుకో, లేకపోతే లేదు ఇంకా.
మూడు అన్నాం కదా.
యాడికి? ఏ వద్దు వద్దు, నాకైతే వద్దు, 2000 అయితే వద్దు.
ఓ పాటు లేకపోతే పాడు, ఏమనలేదు పాడు.
బాగానే బాగానే
బాగానే
ఇది అట్లా బేలు పట్టు చూస్తాం.
1,42,000కి అయితే అడిగారు ఇప్పుడు.
పక్కన దగ్గర పెట్టుకో.
1,42,000 ఫైనల్ అయింది ఇప్పుడు.
ఏమన్నా నీవు చిన్నపిల్లలు తప్పనే మనకు ఎద్దుల పొడిచేయడం అట్లేదు కానీ.
ఎద్దులు అయితే బాగున్నాయి. మరి 1,42,000 అంటే మరి ఈ
అక్కడ పోక ఇంకా వస్తాయి ఇక్కడ మనకు.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో మరి 1,42,000 అంటే సరిపోతుంది.
అక్కడ పడకపోవాలా, ఇక్కడ పడకబా
ఎందుకంటే ఇప్పుడు మంచి సీజను,
ఇక్కడంట యారా.
రైతులకు ఇప్పుడు ఎద్దులు చాలా అవసరం కాబట్టి మరి భారీ రేట్లు అయితే ఉన్నాయి. మరి 1,42,000 అంటే మరి దీనికి సరిపోతుంది రేట్ అయితే.
ఉండాలా ఇప్పుడు అక్కడ అడకపోలే ఎద్దులు నీరు ఉండాలా అక్కడ అడకపోలే.
మరి 1,42,000కు సేల్ అయినాయి ఫ్రెండ్స్. మరి ఇవి వచ్చేసి.